దేవుడే నాకు ఇయ్యాలా, దేవుడే నాకు ఇయ్యాలా, దేవుడే నాకు దయచేయాలా. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. నాకేం ఎవరిని అడిగినా ఇచ్చేస్తారు అనుకుంటే, నాకేం ఎవరిని అడిగినా ఇచ్చేస్తారు అనుకుంటే ఏమవుతుంది చెప్పండి? ఏమవుతుంది చెప్పండి? అప్పులు అవుతుంది. నాకేం ఎవరిని అడిగినా ఇచ్చేస్తారని అందరినీ అడగతా పోతుంటే అప్పులు అయిపోతాం అంతే, ఇంకేం అవదు. చివరికి ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకునే దానికి అప్పులు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునగాక. నాకు దేవుడే ఇయ్యాలా, నాకు దేవుడే ఇయ్యాలా, దేవుడే నాకు దయచేయాలా, దేవుని దగ్గర నుంచే నాకు సహాయము రావాలా. Praise the Lord. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇలా మనము దేవుని వైపు కనిపెడితే, దేవుని కొరకు మనం ఎదురు చూస్తే అక్కడి నుంచి వచ్చేది మామూలుగా ఉండదు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని దగ్గర నుంచి కానీ మనం పొందుకున్నామంటే మరల తిరిగి అప్పు కట్టాల్సిన పని లేదు. నాకేమి ఎవరిని అడిగిన ఇచ్చేస్తారు, ఎవరి దగ్గర పోయి నాకు ఆ డబ్బులు కావాలంటే ఇచ్చేస్తారు అనుకుంటే అప్పులు అయితా పోతుంటే అంతే.